Hi everyone, this is Sindhu. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ పెరుగు. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని ఇలా కట్ చేసుకోండి. వంకాయలు, ఉల్లిపాయ, టమాటోస్. ఇప్పుడు బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు దినుసులన్నీ యాడ్ చేసేయండి. తాలింపు దినుసులన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఈ వంకాయ పెరుగు అనే కూర చాలా కొత్తగా ఉంది కదండి. నేను స్టార్టింగ్లో అలాగే అనుకున్నా. మా అత్తయ్య గారి దగ్గర ఇది ఎలా చేయాలో నేర్చుకున్నాను. నేను చేసే ప్రతి వంట కూడా మా అత్తయ్య గారి దగ్గర నుంచి నేర్చుకున్నాను. చాలా బాగుంటాయండి మా వంటలన్నీ, ఒకసారి ట్రై చేయండి. ఉల్లిపాయ ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటోలు, ఉప్పు, పసుపు యాడ్ చేసేయండి. టమాటో మగ్గేంత వరకు వెయిట్ చేసిన తర్వాత మనం వంకాయ వేసుకోవాలండి. ఇప్పుడు కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఉల్లిపాయ అంతా పూర్తిగా మగ్గాక వంకాయ ముక్కలు యాడ్ చేసి వంకాయలకు సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసేయండి. యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోండి. వంకాయ ముక్కలకి సాల్ట్ పడితే త్వరగా మగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని మగ్గించండి. వంకాయలు పూర్తిగా మగ్గే వరకు వెయిట్ చేయాలండి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని చూద్దాం. ఆయిల్ పైకి వచ్చింది, మగ్గుతూ ఉందండి వంకాయ. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. వంకాయ ఇలా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసేసుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకోండి. గరం మసాలా వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, అసలు చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. మన వీడియోస్కి లైక్స్ వస్తున్నాయి, వ్యూస్ వస్తున్నాయి, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో మన పెరుగుని యాడ్ చేసేసుకోండి. పెరుగుని ఇలా బీట్ చేసుకొని పెట్టుకోండి. ఒక 100 గ్రామ్స్ పెరుగు యాడ్ చేసేసుకోండి. పెరుగు యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉంచితే చాలండి. ఆయిల్ పైకి వచ్చే వరకు 2 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఇంకా మన కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది. చాలా బాగుంటుందండి. ఆ స్మెల్కే ఎప్పుడెప్పుడు తినాలా అనిపించేస్తుంది. అంతేనండి, ఎంతో ఈజీగా ఉండే వంకాయ పెరుగు కూర రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.